హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి మంచి స్వీట్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా మీరు ఎప్పుడూ తినే స్వీట్స్ బోరుగా అనిపించినప్పుడు ఏదైనా కొంచెం కొత్తగా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా అన్నీ ఇంట్లో ఉండే వాటితో ఈ స్వీట్ ట్రై చేసి చూడండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. దీనికోసం ముందుగా ఇలా పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పుని కుక్కర్లో వేసుకొని ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకొని శుభ్రంగా చేత్తో ఇలా కలుపుకుంటూ 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న ఈ నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో కప్పుంబావు వరకు నీళ్లు పోసుకోవాలి. కుక్కరు మూత పెట్టుకొని కుక్కర్కి లబ్బరు పైన విజిలు అన్నీ పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసామంటే మనకి పెసరపప్పు మంచిగా ఉడికిపోయి ఉంటుందండి. దీన్ని గుంతగంట ఉంటుంది కదా, దాంతో ఇలా మరీ మెత్తగా పప్పులాగా కాకుండా కొంచెం మరీ పొలుకులుగా కూడా లేకుండా ఇలా లైట్గా మెదుపుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అరకప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేదనుకోండి, సగం నెయ్యి సగం రిఫైండ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇందులో సగం వరకు ఇప్పుడు వేసుకొని కొంచెం నెయ్యి పక్కనుంచుకోండి, లాస్ట్లో వాడుకోవాలి. ఈ నెయ్యి మంచిగా వేడైపోయిన తర్వాత దీనిలో 2 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బొంబాయి రవ్వని ఇలా గరిటెతో కలుపుకుంటూ మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ మంచిగా వేగిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిద్దండి. అప్పుడు ఇందులో కొంచెం పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. మీరు తురుముకొనైనా వేసుకోండి, లేదా మిక్సీ జార్లో వేసుకొని లైట్గా గ్రైండ్ చేసుకునైనా వేసుకోండి. ఇలా ఈ పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల మనకి చేసుకునే స్వీట్ చాలా బాగుంటుందండి. ఈ పచ్చి కొబ్బరి కూడా ఈ నెయ్యిలో కొంచెం వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో అరకప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఈ గోధుమ పిండిని కూడా ఈ నెయ్యిలో అంతా కలిసేలాగా కలుపుకుంటూ కొంచెం మంచిగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలండి. ఇలా కొంచెం వేగిపోయిన తర్వాత దీనిలో 2 కప్పులు పాలు తీసుకొని ఇలా ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ గోధుమ పిండిని ఉండలు కట్టకుండా ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఫస్ట్లో కొంచెం ఉండలు కట్టినట్టుగా ఉండిద్దండి. గరిటెతో కలుపుకుంటూ ఉన్నామంటే మంచిగా ఉండలంతా కరిగిపోతుంది అనమాట. ఇలా ఈ పాలంతా కూడా ఈ పిండిలో కలిసిపోయేలాగా ఇలా కలుపుకుంటూ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండిని కూడా ఈ పాలల్లో కొంచెం సేపు ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ కొంచెం దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకొని పక్కనుంచుకున్న పెసరపప్పు ఉంది కదా, అది వేసుకోవాలి.
ఈ పెసరపప్పు, ఈ గోధుమ పిండి కూడా అంతా కలిసిపోయేలాగా ఇలా గరిటెతో కలుపుకుంటూ కొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో దీన్ని ఒకసారి కలుపుకుంటూ ఉండండి. ఈలోపు మనము స్టవ్ పైన ఇంకొక బర్నర్ ఉంటుంది కదా, దానిపైన ఒక కప్పు బెల్లం తురుమును ఒక గిన్నెలోకి వేసుకొని అరకప్పు వరకు నీళ్లు పోసుకొని ఈ బెల్లంని మంచిగా కరగనివ్వాలి. మనకి పాకము అలా ఏమీ వచ్చే పని ఉండదండి. స్టవ్ పైన పెట్టుకొని ఈ బెల్లం అంతా కరిగిపోతే చాలన్నమాట. ఇప్పుడు ఇందులో 2 యాలక్కాయలు కానీ కొంచెం యాలకుల పొడి కానీ వేసుకోండి. 2 యాలక్కాయలు అయితే దంచుకొని వేసుకోండి. యాలకుల పొడి అయితే ఒక పావు స్పూన్ వరకు వేసుకొని ఒకసారి అంతా కలిసిపోయేలాగా కలుపుకొని ఇలా కరిగించుకున్న ఈ బెల్లం నీళ్ళను కూడా మనం పక్కన స్టవ్ పైన ఉడికించుకుంటున్న ఈ పిండిలో పోసుకోవాలి. మీరు కావాలంటే వడగట్టుకొని పోసుకోండి, నేనైతే వడగట్టట్లేదు. నలకలు అలా ఏమన్నా ఉన్నాయి అనుకుంటే వడగట్టుకొని పోసుకోండి. ఈ బెల్లం నీళ్ళంతా కూడా ఈ స్వీట్లో బాగా కలిసిపోయేలాగా స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇదంతా కలిసేలాగా కలుపుకుంటూ కొంచెం ఉడికించుకోండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనకి ఎక్కడైనా ఉండలు అలా ఉన్నా కూడా అంతా పోతుందన్నమాట. స్వీట్ అంతా కూడా ఈ బెల్లం నీళ్ళల్లో ఉడకటం వల్ల మంచిగా వస్తుంది. చూడటానికైనా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట ఇలా ఉడికించుకోవడం వల్ల. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక బర్నర్ పైన ఇలా ఒక బాండీ పెట్టుకొని మనం ఫస్ట్లో వేసుకున్నాక కొంచెం మిగుల్చుకొని ఉంచుకున్న నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యి వేసుకొని నెయ్యి వేడైపోయిన తర్వాత కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అంతా కూడా ఈ నెయ్యిలో మంచిగా వేగేలాగా వేయించుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకొని వీటిని తీసుకొని మనం చేసుకునే పక్కన స్వీట్ ఉంది కదా, ఈ స్వీట్లో పోసుకోవాలి. ఇలా వేసిన ఈ డ్రై ఫ్రూట్స్ ఈ నెయ్యి అంతా కూడా ఇందులో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మనకి ఇలా కొంచెం లూజుగా ఉంది కదా, ఇలా ఉన్నప్పుడు ఇంక స్టవ్ ఆపేసుకున్నామంటే కొంచెం ఆరిపోయిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది. తినటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మరి గట్టిగా అయిపోయే వరకు ఉంచామంటే ఆరిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది. ఇలా ఉన్నప్పుడు తీసుకోండి, చాలా బాగుంటుంది. మనకి ఇంకా వేడివేడిగా మంచి స్వీట్ రెసిపీ రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా ఇంట్లో వాళ్ళు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు ఎప్పుడు చేసుకునే రొటీన్ స్వీట్స్ కాకుండా కొంచెం ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. ఇలా చేసిన ఈ స్వీట్ని ఇలా గిన్నెలో వేసి ఒక స్పూన్ వేసి ఇచ్చామంటే ఇంట్లో వాళ్ళు, పిల్లలు అందరూ కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుంది. అదే కాకుండా దేవుడికి నైవేద్యంగా కూడా చేయటానికి ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.